జాగ్రత్తగా చూచుకొనుడి అనే మాట ప్రభు మాట్లాడాడు. మీరేం చేస్తున్నారో జాగ్రత్తగా చూసుకోండి, లేదా మీరేమి మాట్లాడుతున్నారో జాగ్రత్తగా చూసుకోండి, మీరు ఎలా ప్రవర్తిస్తున్నారో జాగ్రత్తగా చూసుకోండి, మీ ఆత్మీయ జీవితం, విశ్వాస జీవితం ఎలా ఉందో జాగ్రత్తగా చూసుకోండి. ఇవన్నీ బైబిల్లో ఉన్నాయి. మీ మాటలు జాగ్రత్త అని, మీ భక్తి, మీ విశ్వాసం, మీ ప్రార్థన, మీ ఆత్మీయ జీవితం, ఇవన్నీ జాగ్రత్త అనే హెచ్చరికలు బైబిల్లో ఉన్నాయి. మన దేహాన్ని జారత్వానికి దూరంగా ఎలా కాపాడుకోవాలి, జాగ్రత్త పడాలి, మీ ఘటాలని జాగ్రత్తగా కాపాడుకోవాలనే విషయాలు కూడా బైబిల్లో ఉన్నాయి. వీటన్నిటితో పాటు ఒక ప్రత్యేకమైన మాట, మీరు ఏం వింటున్నారో కూడా మీరు జాగ్రత్తగా చూసుకోండి అనే మాట సాక్షాత్ యేసు ప్రభువే మాట్లాడాడు. ఇది ఏ ఘట్టంలో మాట్లాడాడంటే, విత్తువాన్ని గూర్చిన ఉపమానం చెప్పినప్పుడు ఈ విషయాలు మాట్లాడాడు ఆయన. ఆయన చుట్టూ జన సమూహం ఉన్నారు చాలామంది. ఆయన్ని విమర్శించాలని వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఆయన దగ్గర తప్పులు పట్టాలని వచ్చిన వాళ్ళు ఉన్నారు, ఆయన అద్భుతాలు చేస్తే చూడాలని వచ్చిన వాళ్ళు ఉన్నారు, రొట్టెలు చేస్తే తిందామని వచ్చిన వాళ్ళు ఉన్నారు, అలాగే భక్తిగా నిజంగానే ఆయన్ని ప్రేమించి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఒక గుంపు సమూహం అయితే ఆయన చుట్టూ ఉన్నారు. అయితే ఆయన వారి వైపు తిరిగి పలికినటువంటి మాటలు ఇవి. విత్తువాడు విత్తనములు తీసుకొని పొలములో చల్లుటకు బయలు వెళ్ళెను. అతడు చల్లుచుండగా కొన్ని త్రోవ పక్కన పడెను. త్రోవ పక్కన పడినటువంటి విత్తనములను అప్పుడే ఆకాశ పక్షులు వచ్చి తినివేసెను. కొన్ని అతడు చల్లుచుండగా రాతి నేలను పడెను. రాతి నేలను పడెను. అక్కడ చాలా మన్ను లేనందున అవి పడి కొంత మళ్ళీ మొలిచెను, కానీ వేరు తనడానికి కింద రాతి పొర అడ్డొచ్చినందున సూర్యుని ఎండవేడిమి తగలగానే అవి మాడిపోయెను. మరికొన్ని ముళ్ళ తుప్పలలో పడెను. మరికొన్ని ఎక్కడ పడెను? ముళ్ళ తుప్పల్లో పడెను. అయితే అవి కూడా కొంత మేరకు ఎదిగెను, కానీ వాటికంటే ముళ్ళ తుప్పలు ఇంకా ఎక్కువగా ఎదిగి వీటిని అణచివేసెను గనుక అవి కూడా నిష్ఫలమాయెను. కొన్ని మంచి నేలను పడెను. ఏం పడెను? కొన్ని మంచి నేలను పడెను. ఆ పడినవి చక్కగా నాటబడి మొలకెత్తి ఎదిగి ఫలించినవి. అవి ఒకటి 30 అంతలుగా, ఒకటి 60 అంతలుగా, ఒకటి 100 అంతలుగా ఫలించెను. వినుటకు చెవులు గలవాడు ఈ సంగతులు వినుగాక అన్నాడు. అది యేసయ్య చెప్పినటువంటి విషయం. సరే, అక్కడ ఉన్నోళ్ళు దాని గురించి ఏం ప్రశ్నించలా. అక్కడ ఉన్నోళ్ళు దాని గురించి ఏం ప్రశ్నించలా. ప్రభు యొక్క శిష్యులు విన్నారు. తర్వాత అడుగుదాంలే, ఇప్పుడు జనాల్లో ఉన్నాడు కదా, ప్రశాంతంగా ఉన్నప్పుడు అడుగుదామని అప్పటికి మౌనంగా ఉండి, ఆయన ఏకాంతంగా ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి, ప్రభువా, నువ్వు ఏదైనా ఉపమాన రీతిగా మార్మికంగా బోధిస్తున్నావు, ఎందుకని తేటగా బోధించట్లేదు? ఇందాక నువ్వు విత్తువాన్ని కూర్చున్న ఉపమానం చెప్పావు కదా, నువ్వు ఏది చెప్పినా ఉపమానంతో చెప్తున్నావు, ఉపమానం లేకుండా ఏది చెప్పట్లేదు.
ఎందుకయ్యా మాకు తేటగా అర్థమయ్యేటట్టు చెప్పొచ్చు కదా, ఎందుకు మార్మికంగా చెప్తున్నావు అని అడిగారు. అప్పుడు ప్రభు అన్నాడు, దేవుని పరలోక రాజ్య మర్మములు తెలుసుకున్నటకు అందరికీ ఆయన అవకాశం ఇవ్వలేదు. 11వ వచనం, మార్కు 4:11. అందుకు ఆయన దేవుని రాజ్య మర్మములు తెలుసుకోవటం అనేది మీకు అనుగ్రహించబడింది, వాళ్ళకి అనుగ్రహించబడలేదు. కాబట్టి వాళ్ళకి ఉపమాన రీతిగా బోధించబడుతుంది మార్మికంగా. ఇప్పుడు మీరు వచ్చినట్టు వాళ్ళు కూడా వచ్చి నన్ను అడిగితే నేను వివరిద్దును, కానీ వాళ్ళు రాలేదు చూడండి. వాళ్ళు తెలుసుకోవడానికి ప్రయత్నం చేయలే. హలో, వింటున్నారా? ఏదో వినపడింది విన్నారు, కానీ దాని గురించి ఇంకొంచెం లోతుగా తెలుసుకుందామనే ఆలోచన అన్ని వేల మందిలో ఒకడికి కలగల. కానీ మీరున్నారే, ఇప్పుడు నేను ఏకాంతంలో మీకు దొరికితే వెంటనే నా దగ్గరకు వచ్చి ప్రభువా దాని రహస్యం ఏమిటి అనే మాట మీరు నన్ను అడిగారు. ఏం మీ కలిగిన ఈ ఆకలి వాళ్ళకు కూడా కలగొచ్చుగా, మీ కలిగిన ఈ ఆలోచన వాళ్ళకు కూడా కలగొచ్చుగా, మీతో పాటు ఇంకా కొంతమంది వచ్చి అడగొచ్చుగా నన్ను. కానీ ఎవడు అడగల. మరి నా మాటల మీద సరైనటువంటి గౌరవం లేనప్పుడు నా రహస్యాలు ఎందుకు చెప్పాలి అతనికి, వాళ్ళకి? ఎవడికి ఆశ ఉందో, ఎవడికి ఆకలి ఉందో, ఎవడికి ఇంట్రెస్ట్ ఉందో, ఎవరికి శ్రద్ధ ఉందో వానికే చెప్తాను నేను. Praise the Lord. అది మీకు అనుగ్రహించబడింది, మీరు ధన్యులని అప్పుడు వాళ్ళకి చెప్పడం మొదలుపెట్టాడు. ఇక్కడ పాయింట్ ఏంటంటే, యేసు ప్రభువుని గురించి ఇప్పుడు కూర్చున్న మీ అందరికీ ఒకే అభిప్రాయం లేదు. ఆయన్ని గూర్చిన అవగాహన అందరికీ ఒకే విధంగా లేదు. ఇప్పుడు ఇక్కడ కూర్చున్న వాళ్ళు కానీ, శుక్రవారం వచ్చేవాళ్ళు కానీ, ఆదివారం వచ్చేవాళ్ళు కానీ, ఆన్లైన్కి వచ్చేవాళ్ళు కానీ చాలామంది ఉంటారు. వేల కొద్ది ప్రజలు ఉంటారు. ఆన్లైన్లో లైవ్ ఫాలో అయ్యేవాళ్ళు, జూమ్ ద్వారా ఫాలో అయ్యేవాళ్ళు మొత్తం కలిపి వేల సంఖ్యలో ఉన్నారు. ఇప్పుడు ఇంతమంది ఈరోజు ఈ వర్తమానం వింటున్నారు కదా, మీ అందరిని గురించి ఒక మాట చెప్పనా నేను? అందరికీ యేసు ప్రభుని గురించి ఒకే విధమైన అవగాహన లేదు. కొంతమందికి కొన్ని విధములైన అవగాహనలు ఉన్నాయి. సేవకులు గుర్తించాల్సింది ఏంటంటే, ఇది సేవ చేసే ప్రతి ఒక్కరికి ఒక పాఠం. ఇప్పుడు మనం వాక్యం చెప్తున్నప్పుడు చాలామంది జనం కూర్చొని ఉంటారు. మనం కలిపి అందరికీ వాక్యం చెప్తాం. ఇప్పుడు నేను మీ అందరికీ కలిపి వాక్యం చెప్తున్నా. కూర్చుని వినే వాళ్ళు అందరి మైండ్లో ఒకే రకంగా ఉండరు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క టైపులో ఉంటారు మనసులు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, విశ్వాసుల్లో రెండు వర్గాలు ఉంటారు. ఒకటి సీనియర్స్, రెండు జూనియర్స్. సీనియర్స్గా ఉన్నటువంటి విశ్వాసులకి బేసిక్స్ తెలుసు. అసలు యేసు ప్రభు ఎందుకు దేవుడు, ఆయన ఎందుకు ఫాలో అవ్వాలి, ఆయనకి మిగిలినటువంటి క్రమాలకు ఉన్న వ్యత్యాసం ఏమిటి, మనం అన్ని వదిలిపెట్టి యేసు ప్రభుని ఎందుకు నమ్ముకున్నాం అనేటువంటి బేసిక్స్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో, బేసిక్ పాయింట్ ఆ బేసిక్స్ అన్నీ కూడా సీనియర్స్కి తెలుసు, జూనియర్స్కి తెలియదు. పాపం అందరితో పాటు వచ్చి కూర్చుంటారు. ఏదో బైబిల్లోంచి ఆ మత్తయి, మార్కు, లూకా, యోహాను సువార్తలోంచి యేసు ప్రభు గురించి చెప్పి నాలుగు మాటలకు అది తింటారు, ఆహా యేసు ప్రభు గురించి చెప్పారని. ఇక మనం అబ్రహాము, దానియేలు, దావీదు, మోషే అన్నామంటే వాళ్ళకి సచిన అర్థం కాదు. ఆ మోషే ఎవరో ఏందో ఈ పేర్లే విచిత్రంగా ఉన్నాయి అనుకుంటారు అన్యులు. అబ్రహాం ఏందో నేను వింతగా అనుకునేవాడిని. అబ్రహాం అనే పేరు వినపడితే ఏం అబ్రహాం రా దబ్బరకం లాగానేవాడిని. తెలియనప్పుడు నాకు తెలియదు కదా, వెటకారం చేసేవాడిని. దానియేలు అంటే ధనియాలని, అంటే ఆ పేర్లే కొత్త. అలాంటప్పుడు మనకి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది, అర్థం కావాలి. కానీ అబ్రహాం గురించి చెప్పినా, దావీదు గురించి చెప్పినా, దానియేలు గురించి చెప్పినా, మోషే గురించి చెప్పినా, ఎవరి గురించి చెప్పినా సీనియర్స్కి అర్థమైంది. ఎందుకంటే వాళ్ళు బైబిల్ చదివారు, వాళ్ళకి యేసు ప్రభు తెలుసు. అలాగే యేసు ప్రభుని సేవించినటువంటి పాత నిబంధన భక్తులు, క్రొత్త నిబంధన భక్తులు కూడా వాళ్ళకి తెలుసు, అవగాహన ఉంటుంది. ఇక్కడ జరగాల్సిన తంతు ఏంటంటే, చర్చికి చాలామంది వస్తారు, వెళ్తూ ఉంటారు, కానీ పక్క వాడికి అవగాహన కల్పించరు. ఇది దరిద్రం నంబర్ 1. చిన్న సంఘం దగ్గర నుంచే ఇది నేర్పుకుంటే చాలా బాగుంటుంది విశ్వాసులకి. ఇప్పుడు నలుగురిలో నతానియేలు, గుంపులో గ్లోరీ అని ఒక జోక్ ఉంది, అర్థమైందా? అందరిలో నేను ఒకడిని వచ్చాను పోయాను, పక్కోడితో నాకెందుకు? అందరిలో నేను ఒకదాన్ని వచ్చాను పోయాను, పక్కోడితో నాకెందుకు అని సర్దుకుపోయేటువంటి విశ్వాసుల వలన చాలా వరకు ఆత్మ రక్షణ కార్యం జరగట్లేదు. రక్షణలోనికి వద్దామనుకుని చర్చికి వచ్చిన విశ్వాసులు సైతం కొంతమంది అవగాహన లేక తిరిగి శాపగ్రస్తమైన అనుభవాల్లోకి వెళ్ళిపోతున్నారు. వీళ్ళకి వీళ్ళు అవగాహన కల్పిస్తే ఏం అవగాహన కల్పిస్తారు తెలుసా? మన వాళ్ళు అవగాహన కల్పిస్తే కొద్దిగా ప్రార్థన గురించి చెబుతారేమో, కొంతమంది అది కూడా చెప్పరు. ఎందుకు వస్తారు? ఖర్చు అండి, ఎప్పుడు చూడలేదా? నాకెళ్ళి చూడకుండా అటు చూస్తారు ఏంది? ఇంకటి ఇటు తిరగవాకండి, ఎక్కడో అక్కడ కూర్చోండి. సీరియస్ మ్యాటర్, సీరియస్, జాగ్రత్తగా వినాలి, అందరికీ ఉపయోగపడింది. పాస్టర్లు కూడా అడుగు జారుతుంది ఇక్కడే, విశ్వాసులు తేడా పడుతుంది ఇక్కడే. అన్యులైన వాళ్ళు దేవుని పాదాల చెంతకు వచ్చినప్పుడు దశంభాగాలు ఇచ్చేదాని గురించో లేకపోతే ఇంకో దాని గురించి ఇంకో దాని గురించో వాళ్ళకి అవగాహన కల్పించడం కాదు, కానీ వాటన్నిటికంటే ముందు అసలు యేసు ఎందుకు దేవుడు? ప్రపంచంలో దాదాపు 60% మంది ప్రజలు యేసు ప్రభుని ఎందుకు హత్తుకున్నారు? యేసు ప్రభుని ఎందుకు ఫాలో అవుతున్నారు? మన గతంలో ఉన్నదేంటి? మన గతంలో ఫాలో అయిన దానికి యేసు ప్రభుకున్న వ్యత్యాసం ఏంటి అనే బేసిక్ పాయింట్ నేర్పాలి.
చాలామంది సీనియర్స్గా ఉన్న వాళ్ళకే నాకు తెలిసి తెలిచావదని నా నమ్మకం. అది దరిద్రం అన్నాను చూడు, దరిద్రం అని ఎందుకు అన్నానంటే ఇందుకే అన్నాను. ఇప్పుడు మిమ్మల్ని నిలబెట్టి ఒకరిని అడుగుతా, అసలు యేసు ప్రభుకి మిగిలిన వాళ్ళకి ఉన్న తేడా ఏంటి? యేసు ప్రభుని నమ్మకపోతే ఏం జరిగింది? యేసు ప్రభుని నమ్మితే వచ్చేది ఏంది? అసలు యేసు ప్రభుకి మిగిలినటువంటి భక్తి మార్గాలకు ఉన్న వ్యత్యాసం ఏంటి అనేది నిన్ను అడిగితే నువ్వు చెబుతావా? ఎంతమంది చెబుతారో చేతులు ఎత్తండి. నేను చెబుతాను అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. ఇట్ట కాదు, సరిగా దమ్ముంటే చెయ్యొద్దు అంతే. నువ్వు బ్రదర్ మీరు చెప్పండి, ఎంతమంది చెప్పగలరు యేసు ప్రభుకి గతంలో మనం ఫాలో అయిన భక్తి మార్గానికి ఉన్న వ్యత్యాసం ఏంటి అనేది నేను అడిగితే మీరు ఎంతమంది చెప్పగలరో చేయొత్తండి. ఒకరు ఇద్దరు మాత్రం చేయెత్తారు జెంట్స్లో, అంటే మిగిలిన వాళ్ళు ఎవరికీ తెలియదు. లేడీస్ మీరు చెప్పండి, ఎంతమంది చెప్పగలరు యేసు ప్రభుకి మిగిలిన భక్తి మార్గాలకి తేడా ఏంటి? స్త్రీలలో దాదాపు ఓ 25-30 మంది చేతులు మాత్రమే లేచినాయి. అంటే మిగిలిన చాలామంది ఉన్నారు కానీ వాళ్ళు మరి చేతులు ఎత్తలా అంటే తెలియదు. పోనీ జూమ్లో ఉన్న వాళ్ళని అడుగుదాం, వాళ్ళ రంగు కూడా బయటపడింది. ఆ జూమ్లో ఉన్న వాళ్ళకి మీరు చెప్పండి, ఎంతమంది చెప్పగలరు యేసు ప్రభుకి గతంలో మనం ఫాలో అయిన భక్తి మార్గానికి తేడా ఏంటి అనేది మీరు చెప్పగలరా? ఎంతమంది చెప్పగలరు? మీ చేతులు ఎత్తి చూపించండి, నేను చెప్పగలను బాబు అని. రైట్, అక్కడ కూడా చూడండి, మీకు జూమ్లో కనపడుతున్నారు చూడండి, ఎన్ని చేతులు లేచినాయి? దాదాపు 2-3 లేచినాయి, లేదా 4-5 లేచి కనపడుతుంది చేతులు, అంతే. ఇక మిగిలిన వాళ్ళందరూ చేతులు ఎత్తడానికి భయపడ్డారు. మహా అయితే ఒక 10 మంది చేతులు ఎత్తుంటారేమో అంతమందిలో. ఇప్పుడు పాస్టర్లు, దైవజనులు ఒకసారి చూడండి ఎంత దారుణమైంది అంటే, యేసు ప్రభు ఎందుకు దేవుడు, యేసు ప్రభు మార్గమే ఎందుకు సత్యం, మిగిలిన ఎందుకు కాదు అనే బేసిక్ పాయింట్ వీళ్లలో చాలా మందికి తెలియదంట. మరి ఇంత సంఘంలో ఇంతమంది తెలియని వాళ్ళు తేలితే మరి మీరు నడిపించే సంఘాల్లో ఉన్న వాళ్ళకి అసలు ఏమాత్రం తెలుసు? దారుణం కదా. సరే, నాకు తెలుసు, నేను చెప్తాను అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. నాకు అవగాహన ఉందయ్యా, నేను తేడా చెప్తాను అని. ఇందాకేమో చాలామంది చేతులు ఎత్తారు, ఇప్పుడేమో ఒక 5గురు 4 ఎత్తుతున్నారు. ఇప్పుడు మీరందరూ ఎవరంటే చేతులు ఎత్తని వాళ్ళందరూ, నేను దాదాపు సంవత్సరం పైబడి నేను యేసు ప్రభువుని వెంబడిస్తున్నాను అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. నేను యేసయ్యను నమ్ముకొని సంవత్సరం దాటిపోయింది అన్నయ్య అన్నోళ్ళు చేతులు ఎత్తండి. 1 year దాటింది, రైట్, దించండి. ఒక 6 నెలలు అయింది అన్నయ్య నేను ప్రభువుని తెలుసుకున్నాను అన్నోళ్ళు చేతులు ఎత్తండి.
హాయ్, నేను డాక్టర్ ఇప్షితా సుయేష్, పీడియాట్రిక్ డెంటిస్ట్.
రైట్. సంవత్సరం పైబడి అంటే 2 ఏళ్ళు, 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 5 ఏళ్ళు, 10 ఏళ్ళు, ఇక ఆ పైన ఎంతైనా కానీ నేను నమ్ముకొని ఇంతకాలం అయిందన్న చేతులు ఎత్తండి. పైన 1 year పైన అంటే అందరూ సంవత్సరాలు అయిపోయింది దేవుణ్ణి నమ్ముకొని, కానీ బేసిక్ పాయింట్ తెలియదు. ఇదిగో త్రోవ పక్కన విత్తబడిన వారంటే మీరే. త్రోవ పక్కన విత్తబడిన వారంటే మీరే. మీ హృదయాలు ఎలా ఉన్నాయంటే త్రోవ పక్కన విత్తబడిన విత్తనాల్లాగా మీ హృదయాలు త్రోవలాగా గట్టిపడిపోయిన నేలలాగా ఉన్నాయి. తిట్టుకోవాకండి నన్ను, ఒకవేళ తిట్టుకున్నా పర్వాలా, నేనేమో దాన్ని లక్ష్య పెట్టను. కానీ ఏదైనా ఒక పనికి మనం పూనుకున్నప్పుడు, అది భక్తి మార్గం కానీ, ఏదైనా చేసే చేతి పని కానీ, ఒక కుటుంబం కానీ, ఏదైనా సరే ఒక పనికి మనం పూనుకున్నప్పుడు దాని గురించి తెలుసుకోవాలా లేదా? తెలుసుకోవద్దు. బుద్ధిహీనంగా ఎట్టబెడతట సంకలో బైబిల్ పెట్టుకుని నీకు వాళ్ళని చూసి వీళ్ళని చూసి పరిగెత్తుతావా? బుర్ర బుర్ర ఉండొద్దా? తెలుసుకోవద్దా? ఆలోచించొద్దా? స్పష్టత ఉండొద్దా? చెప్పు నాకు. స్పష్టత లేకుండా నువ్వు చేసే భక్తి ఏం భక్తి అసలు? ఏం అర్థం కాకుండా నువ్వేం చేయగలుగుతావు అసలు? ఇన్ని సంవత్సరాల నుంచి నువ్వేం నేర్చుకున్నావు? నేను చెప్పగలనయ్యా, రెండు మాటలు చెప్పగలనయ్యా అని ధైర్యంగా చేయెత్తలేకపోయావే నువ్వు. ఇప్పుడు కాదు అసలు, ఆదివారం అడగాల, అప్పుడు ఇంకా సరుకు తేలిద్ది. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పండి. అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళలో స్త్రీలలో ఒక 25 చేతులు లెగిస్తే పురుషుల్లో ఒక 3-4 చేతులు లేచినాయి అంతే. వాళ్ళు కూడా ఇక్కడ దాకా వచ్చి నిలబడి మాట్లాడాయంటే నాకు తెలిసి షేక్ మస్తాన్లు అవుతారు. ఏం మస్తాన్లు? షేక్ మస్తాన్లు అవుతారు నాకు తెలుసు. ఏడు దాకా వచ్చి చెప్పండి దా బా దా బా బా ఆ మా మా అనే అవకాశాలు ఉంటాయి. అది కూడా చెప్తున్నాను. నా బాధ ఏంటంటే ఇలాగా కనీసం బేసిక్స్ తెలియకుండా ఏదో నేను చర్చికి వెళ్ళాను నాకు రోగం తగ్గింది, చర్చికి వెళ్ళాను అప్పు తీరింది, చర్చికి వెళ్ళాను మనశ్శాంతిగా ఉంది అని ఈ ముచ్చట్లు కాదు. నాకు తెలిసి మిమ్మల్ని చెప్పమంటే మీరు ఏం చెబుతారు తెలుసా? నేను చర్చికి రాకముందు చాలా అప్పుల్లో ఉన్నాను, చర్చికి వచ్చి నాకు అప్పులు తీరినాయి అని చెబుతావు నువ్వు. లేకపోతే ఒక గడ్డ ఉంది కడుపులో, చర్చికి పోయినాక గడ్డ పోయింది అందుకని నేను యేసుప్రభు నమ్ముకున్నానని చెబుతావు. ఇదే పునాది. అమ్మాయికి పెళ్లి కాపోతుంటేను మా ఇంటి పక్కన వాళ్ళు చెప్పారు చర్చికి రా అయింది అన్నారు, అందుకని చర్చికి పోతేను అయింది. మా అమ్మాయి బాగలేకపోతే చర్చికి రా నీకెందుకు బ్రహ్మాండంగా ఉంటుంది మీ అమ్మాయి కంటే, చర్చికి పోతేను కాకపోతే మా అమ్మాయి ఈ మధ్యకాలంలో బాగానే ఉంటుంది అందుకని పోతున్నా.
ఇయ్యగా నువ్వెందుకు పోతున్నావు బ్రదర్ అంటే, మనం అంతకుముందు వ్యసనాల్లో ఉన్నాం, కాస్త చర్చికి పోతే అవన్నీ పోతాయని అంటే మా వాడు ఫ్రెండు, అందుకని వెళ్తున్నా, కొద్దిగా అడుగు పోయినా కొంచెం పర్లేదు అంతేగాని ఎందుకు ఇంక అంతకుమించి ఏం తెలియదు. ఇక కొంతమందిని అడిగితేనేమో ఏ అంత అప్పులమయమైపోయింది, ఏం చేసినా డబ్బులు మిగలటల్లా, అన్ని గుళ్ళు గోపురాలు అన్నీ తిరిగి విసుగు పుట్టింది. అందుకని వాడు బంధువు ఒకడు ఉన్నాడులే, చర్చికి వెళ్తే వాడు ఈ మధ్యకాలంలో కొంచెం బాగున్నాడు, అంతకుముందు ఫుల్ అప్పుల్లో ఉన్నాడు, ఈ మధ్య 2 స్టేల్ బిల్డింగ్ కట్టాడు, కాస్త పొలంగా ఉన్నాడు, బాగానే ఉంది వాడి పని. అందుకని వాడిని కలిసి చేయదురా నీ పరిస్థితి ఎట్లా బాగుపడ్డాయంటే, వాడు చర్చికి పోతున్న కాడి నుంచి నాకు బాగుంటుంది అన్నాడు. అందుకని నేను కూడా చిన్నగా దారి పెట్టాను. దాదాపు నాకు తెలిసి విశ్వాసుల్ని కదిలిస్తే విశ్వాసుల్లో 60% మంది, ప్రతి 100లో 60 మంది చెప్పే ముచ్చట్లు ఇయే. తమ్ముడు పచ్చి నిజం. అంటే ఈ వైఫల్యం ఎవరిది? నంబర్ 1 దైవజనుడిది. నంబర్ 2 దైవజనుడు అవగాహన కల్పించినా అవతల వాళ్ళని పట్టించుకొని విశ్వాసుల్ది. అవగాహన కల్పించినా అవతల వాళ్ళని పట్టించుకొని విశ్వాసుల్ది. నేను ఫస్ట్ నుంచి కొట్టుకునే మాట ఏంటో తెలుసా? ఏ పని చేసినా ముందు దాని గురించి తెలుసుకోవాలి. మనకి ఎవరన్నా ఏదన్నా చెబుతుంటే ఏం వింటున్నామో జాగ్రత్తగా చూసుకోవాలి. అది కదా ఫస్ట్ చదివించింది నేను. మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూసుకోండి అని కదా చదివించింది. సంవత్సరాల కొద్దీ దేవుని మాటలు వింటా ఎన్నోసార్లు నేను సువార్త చెప్పగా విన్నాను. సెల్ ఫోన్లో అప్పుడప్పుడు వాక్యాలు వింటానే ఉన్నారు. నేను అన్ని మతాలకు కంపేర్ చేసి యేసు ప్రభుకి వాళ్ళకున్న వ్యత్యాసం ఏంటనే విషయాన్ని ఎన్నిసార్లు చెప్పానో మళ్ళీ చెప్పాలంటే నాకు మనసు రావట్లే, ఎందుకంటే అన్నిసార్లు చెప్పా. కానీ ఈరోజు ఒక ప్రశ్న ఇస్తే ఆన్సర్ లేదు మీ దగ్గర. అంటే మీరేం వింటున్నారో జాగ్రత్తగా చూసుకోవటం. త్రోవలాగా మీ హృదయం గట్టిపడిపోయింది ఒకటి. రెండవది, పనులు చేస్తున్నారు కానీ క్లారిటీ లేదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, నువ్వు బాగుపడాలి అనుకుంటే జీవితంలో భక్తిలోనైనా జీవనంలోనైనా పైకి రావాలి అని నీకుంటే నీ మైండ్ ఒక విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏంటో తెలుసా? నువ్వు ఏ పనికి పూనుకున్నా దాని విషయంలో నీకు క్లారిటీ ఉండాలి, సరైన అవగాహన ఉండాలి.